ఆయన వాక్యాన్ని ధ్యానించుకోవడం ఎంతో మేలుకరం కదా. ఆ దేవాతి దేవుని వాక్యాన్ని ధ్యానించుకోవడం అనేది ఎంతో శోభస్కరము, మనకి ఎంతో మేలుకరము. చూడండి, మొదటి కీర్తన గ్రంథంలో దేవుని వాక్యం సెలవిస్తుంది కదా, యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దివారాత్రము దానిని ధ్యానించేవాడు ధన్యుడు. ఎవరి యందు ఆనందించాలంట? యెహోవా ధర్మశాస్త్రం నందు ఆనందించాల. యెహోవా అంటే దేవుని ఆజ్ఞలు, దేవుని కట్టడలు ఎంత గొప్పగా ఉన్నవి, ఎంత ఘనముగా ఉన్నవి, ఎలాగా అసలు దేవుని వాక్యం ఎలా ఉంది, అసలు దేవుని వాక్యము చూడండి, దేవుడు వాక్యమే దేవుడు, వాక్యమే దేవుడు. అర్థమవుతుందా? వాక్యమే దేవుడు, దేవాతి దేవుడు. ఆ దేవుని వాక్యములో ఆయన వాక్యాన్ని నిత్యము కూడా ధ్యానించుకుంటూ ఉండాలి. ఒకవేళ దేవుడు నిన్ను ఏదన్నా పిలిచాడనుకో, నువ్వు దేవుడు నిన్ను పిలవడమును గురించి నువ్వు ధ్యానించుకుంటూ దేవుణ్ణి గురించి, దేవుడు భూమి ఆకాశములను సృజించెను అని ఉంది కదా, భూమి ఆకాశాలను దేవుడు సృజించాడు కదా. నువ్వు ఎంత గొప్ప దేవుడవి నాయనా, భూమి ఆకాశాలను సృజించిన దేవుడవు, మహోన్నతుడవు, పరిపూర్ణుడవు, పరమ తండ్రివి, నువ్వు ఎంత గొప్ప దేవుడవు ప్రభువా అని ఆయన వాక్యాన్ని, ఆయన చేసిన పనిని మనము ధ్యానిస్తూ ఉంటాం కదా. అది దేవుడు మెచ్చేది. హల్లెలూయా. దేవుని ధర్మశాస్త్రం ఉందయ్యా, నువ్వు అబద్ధం చెప్పొద్దన్నావు కదా, నేను చెప్పకూడదయ్యా. అయ్యా నువ్వు నరహత్య చెయ్యొద్దన్నావు కదా ప్రభువా, నేను అసలు ఎవరి మీద కోపపడను కూడా కోపపడొద్దయ్యా, అసలు నాలో అన్ని కూడా చచ్చిపోవాలి యేసయ్యా, నాలో అన్ని కూడా చచ్చిపోవాలి. చూడండి, మనము సిలువకి కొట్టబడాలంట. మనలో ఉన్న పాపం అంతా కూడా సిలువకి కొట్టబడాల. ఇది వరకు పాత స్వభావం ఏంటి అని అంటే, పాత స్వభావము పాపం వైపు తిరగడం, పాపంలో జీవించడం. చూడండి, ఒక్కొక్కసారి కొంతమందికి దేవుని వాక్యం వింటూ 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 ఉంటారు, కానీ ఆ వాక్యము విని విని ఈ వాక్యం తెలుసులే, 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 ఈ వాక్యం తెలుసులే అనుకొని ఆ వాక్యము వినినప్పుడు ఆ వాక్యములో ఉన్నది ఏంటో గ్రహించి పాటించడం మానేసి నాకు తెలుసులే అనేసి మనము అనేక సార్లు కూడా అనుకుంటాం. అట్టి రీతిలో మనము అనుకోకూడదు. చూడండి, యేసుక్రీస్తు ప్రభువారు, క్షమించయ్యా, యేసుక్రీస్తు ప్రభువారు పరలోకముని విడిచిపెట్టి భూమి మీదకి వచ్చాడు దేవుడు. ఆ పరలోకాన్ని విడిచిపెట్టి ఈ భూమి మీదకి దేవాది దేవుడు ఎందు నిమిత్తం వచ్చాడు? ఎందు నిమిత్తం వచ్చాడు? ఎందుకు అని అంటే నీకోసం నా కోసము కలువరి సిలువలో మరణించడానికి వచ్చాడు. ఆయన వచ్చింది మరణించడానికే. కలువరి సిలువలో ఆయన వచ్చింది మరణించడానికే. ఆయన వచ్చింది మనందరి, చూడండి, మనందరి పాపములను ఆయన మీద మోసుకోవడానికే ఆయన వచ్చాడు. ఆయన ఇక్కడికి వచ్చింది మంచిగా జీవించాలని కాదు, మంచిగా పరలోక రాజ్యంలో దేవాది దేవునికి అంతా కూడా ఉంటది. అనేకమైన దేవదూతలు దేవుని దగ్గర ఉంటారు. ఎవరైనా పిలిచినా గానీ వెంటనే దేవదూతలు వచ్చేస్తూ ఉంటారు. ఆ దేవుని రాజ్యంలో నీతి వర్ధిల్లుతూ ఉంటది. చూడండి, పరలోక రాజ్యము దేవుని రాజ్యం కదా. దేవుడు తన రాజ్యాన్ని పరిపాలిస్తుంటే తన రాజ్యంలో ఉన్న దేవదూతలందరూ కూడా నెమ్మదిగా ప్రశాంతంగా ఉన్నారు. కానీ ఈ భూమి మీద ఉన్న మనుషులకి చాలా కష్టాలు అయిపోయినాయి. ఎందుకని అంటే మనకి ఆ దేవాతి దేవుడైన రాజు లేడు. ఆ దేవాతి దేవుడైన రాజు ఒక దినాన వచ్చి ఆయనే ఈ భూమిని ఏలతాడు. అప్పుడు చూపిస్తాడు ఏలడం అంటే ఏంటి అని. ఏలడం అంటే ఏంటి అని దేవాది దేవుడు అప్పుడు చెప్తాడు. చూడండి, దేవుని వాక్యం ఏం సెలవిస్తుందో మనం ఒక్కసారి చూసుకుందాం. దుష్టుల ఆలోచన, దుష్టుల, నాకు ఈ కీర్తనలు మొదటి గ్రంథము, ఇది మనందరము కూడా చాలా ఎంతో ఇష్టపడదగిన పదాలన్నీ కూడా ఈ కీర్తనల గ్రంథము మొదటి అధ్యాయంలో ఉంటాయి. చూడండి, దుష్టుల ఆలోచన చొప్పున నడువక, పాపుల మార్గమున నిలువక, అపహాసకులు కూర్చుండు చోటను కూర్చుండక, యెహోవా ధర్మశాస్త్రం నందు ఆనందించుచు దీవారాత్రము దాన్ని ధ్యానించేవాడు ధన్యుడు. ఎవరు ధన్యుడు చెప్పండి? చూడండి, దేవాది దేవుడు ఇక్కడ ధన్యుల గురించి చెప్తున్నారు. ఎవరు ధన్యుడు అంటే దేవుని ధర్మశాస్త్రాన్ని ధ్యానించిన వాడు ధన్యుడు ఎల్లవేళలా.
దుష్టులు నిన్ను పిలుస్తారు, అలా చెయ్యట, ఇలా చెయ్యి, అలా చెయ్యి, ఇలా చెయ్యి అని దుష్టులు నిన్ను పిలుస్తారు. కానీ దుష్టులు నిన్ను పిలిచినప్పుడు వాళ్ళతో పాటు నీవు సమ్మతించకుండా, వాళ్ళతో పాటు నువ్వు సమ్మతించకుండా, పాపుల మార్గంలో నీవు నిలవకుండా, నడవకుండా, అపహాసకులు ఎక్కడైతే ఉంటారో అసలు వాళ్ళ దగ్గరికి వెళ్ళి కూర్చోవద్దు అని అంటున్నాడండి దేవుడు. కొంతమంది కామెంట్ చేయడానికి కామెంట్ చేసే గ్రూప్ ఉంటది కదా, కామెంట్ చేసే గ్రూప్, ఆ కామెంట్ చేసే గ్రూప్ దగ్గరికి వెళ్ళి నువ్వు అసలు కూర్చోనే కూర్చోవద్దు. ఏమంటున్నాడు? ఆ కామెంట్ చేసే గ్రూప్ దగ్గరికి నువ్వు వెళ్ళి కనీసము కూర్చోనే కూర్చోవద్దమ్మా. ఆ దుష్టుల ఆలోచన ఏదైతే ఉందో ఆ ఆలోచన చొప్పున అసలు నడవద్దు. ఒక్కొక్కసారి మనము వాళ్ళు చెప్పారని వీళ్ళు చెప్పారని తప్పిపోతూ ఉంటాం. కానీ దేవుడు అంటున్నాడు కదా, వాళ్ళు వీళ్ళు చెప్పింది కాదు, అందులో సత్యం ఎంత, అసత్యం ఎంత, అది దేవుడు చెప్పింది ఎంత, దేవుడు చెప్పనిది ఎంత. చూడండి, దేవుడు గనక నీకు ఈ పని చెయ్యి అని నీకు కంప్లీట్ క్లారిటీ దేవుడు చెప్పాడు అని గనక లేకపోతే అస్సలు ఆ పని చెయ్యనే చేయొద్దు. అది ఏ పనైనా కానీ, అది చిన్న పని దగ్గర నుండి పెద్ద పని వరకు. చూడండి, దేవుడు అంటున్నాడు యెషయా గ్రంథంలో, ఎవడు దీనుడై నా సన్నిధిలో వణుకుచు నా మాట వింటారో నేను వారి యందు దృష్టి ఉంచుతున్నాను అని చెప్తాడు దేవుడు. ఎవరి మీద అంటే దేవుడు దృష్టి ఉంచేది? ఎవ్వరు భయపడుతూ దేవుని సన్నిధిలో. చూడండి, మనము దేవునికి భయపడాలా. ఎలాగ భయపడాలంటే ప్రియ సహోదరి, మనము దేవునితో ఎలాగ సంబంధంలోకి వెళ్ళిపోవాలి అని అంటే, ఎలాంటి ఒక రిలేషన్షిప్ మనం దేవునితో కలిగి ఉండాలి అని అంటే, దేవుడు నీకు ఏదన్నా చెప్పాడనుకో చెయ్యి, దేవుడు నీకు చెప్పలేదనుకో, లేకపోతే దేవుడు నాకు ఈ మాట చెప్పాడు అన్న కన్ఫర్మేషన్ నీకు కంప్లీట్గా రాలేదనుకో, ఎవరు చెప్పినా కానీ ఏది చెప్పినా కానీ వద్దు, చేయనే చేయదు. ఎట్లా తెలుస్తుంది అక్క దేవుడు చెప్పాడని? ఎట్లా తెలుస్తుంది అంటే, ప్రియ సహోదరి, దేవుడు ఆయా కాలాలలో దేవుడు అందరికీ కనిపిస్తూ వచ్చాడు, ఒక్కొక్కరికి ఒక్కొక్కలాగా. నీకు నీ హృదయానికే దేవుడు నిశ్చయిస్తాడు కదా. నువ్వు ప్రార్థన చేస్తే, ప్రభా నాతో మాట్లాడు ప్రభా అంటే ఒక్కొక్కరితో ఒక్కొక్కలాగా మాట్లాడతాడు. కొంతమంది కళల ద్వారా మాట్లాడతాడు, కొంతమందితో ప్రవచనాల ద్వారా మాట్లాడతాడు, కొంతమందితో వాక్యం ద్వారా దేవుడు మాట్లాడతాడు. ఒక్కొక్కసారి దేవుడు నీ హృదయంలోనే పెట్టేస్తాడు. నువ్వు ప్రార్థన చేస్తా ఉంటే ఇలాగా దేవుడు ఒక్కొక్కరితో ఒక్కొక్కలాగా నిశ్చయముగా ఆయన మాట్లాడుతూ ఉంటాడు. కానీ మనము ఆయన వైపు తిరగాలి, మనము ఆయన్ని చూడాలి. ఏంటి అని అంటే ఒకటే, చాలా సింపుల్. దేవుడు నీకు ఇది చెప్పాడా, ఎవ్వరు చెయ్యొద్దన్నా, ఎవ్వరు చెయ్యొద్దన్నా ఆగొద్దు, చేసే వెళ్ళిపో, ముందుకెళ్ళిపో. దేవుడు నీకు ఇది చెప్పాడా చేయమని, ఎన్ని అవరోధాలు ఎదురైనా, ఎన్ని అడ్డంకులు ఎదురైనా, ఎటువంటి పరిస్థితులు ఎదురైనా నువ్వు సాగిపో ముందుకంతే, ఇంకేది లేదు. దీనిలో ఆలోచించేది, ఒక అడుగు వెనకేసేది, ఏంట్రా అబ్బా ఇది అనుకునేది ఏది కూడా లేదండి. ఒక్కటే, ఆలస్యం కూడా చేయమాకు. ఇంకా దేవుడు ఎల్లు అని సిగ్నల్ ఇస్తే ఆలస్యం చేయమాకు, వెళ్ళిపో అంతే. కానీ దేవుడు ఏం చెప్పలేదనుకో, నువ్వు ఒక పని చేయాలనుకుంటున్నావు, ఆ పని చెయ్యమని దేవుడి నుంచి నీకు ఎటువంటి నీ మనసుకి ఏం అనిపించట్లా, మనసుకు అనిపించేది కూడా వేరు, మళ్ళీ దేవుడు చెప్పాల. దేవుడు గనక చెప్పలేదనుకో ఈ పని, ఆ పని గురించి దేవుడు ఇది చేయమంటున్నాడు అన్న కన్ఫర్మేషన్ నాకు లేదు అని గనక నువ్వు అనుకుంటే, దేవుడు ఈ వివాహం చేసుకో, ఈ వివాహం సంబంధం వచ్చింది, ఈ వివాహం విషయంలో ఈ అమ్మాయిని చేసుకోవాలా వద్దా నాకు తెలియదు అని అన్నావు అనుకో, దేవుడు నువ్వు ప్రార్థన చేస్తూనే ఉన్నావు, ప్రార్థన చేస్తే వాళ్ళని చేసుకోవాలో చేసుకోకూడదో దేవుడు తెలియజేస్తాడు. ఒకవేళ లేకపోతే ఏది ఏమైనా కానీ దేవునికి నిన్ను నువ్వు అప్పగించుకో ప్రియ సహోదరి. మనుషులకు అప్పగించుకోవద్దు, మనుషులకు అప్పగించుకోవద్దు. మనుషుల్ని అప్పగించుకుంటే వాళ్ళు ఏ రోజైనా కానీ మనల్ని మోసం చేసేస్తారు. మనుషులకు అప్పగించుకున్నాం అనుకో, మనల్ని ఏ రోజైనా కానీ వాళ్ళు మోసం చేయగలుగుతారు. కానీ దేవాది దేవునికి అప్పగించుకున్నాం అనుకో, మనల్ని మోసం చేయడం ఎవరి వల్ల కాదు. అంటే మనుషులు మోసం చేస్తారు, కానీ దేవుడైతే మోసం చేయడు. మనల్ని దేవుడు మోసం చేయడు. మనుషులకు అప్పగించుకుంటే వాళ్ళు మనుషులు మోసం చేయొచ్చు, కానీ దేవునికి అప్పగించుకుంటే దేవుడు మనల్ని మోసం చేయడు. ఆయన మీద ఎవరైతే విశ్వాసం ఉంచుతారో, ఆయన మీద విశ్వాసం ఉంచిన వాళ్ళందరినీ కూడా దేవుడు లేవనెత్తుతాడు, దేవుడు ఘనపరుస్తాడండి. చూడండి, యేసయ్య నీటి మీద నడుచుకుంటూ వస్తుంటే పేతురు ఆశపడ్డాడు, అయ్యా నేను కూడా నడుచుకుంటా నీటి మీద నేను కూడా నడుచుకుంటా నీ దగ్గరికి రానా అని అంటే, రా పేతురు రా, ఏంటంటే పేతురు చూశాడు, యేసయ్య నీటి మీద నడుచుకుంటా రావడం చూశాడు. పేతురుకు ఒక ఆశ పుట్టింది, నేను కూడా యేసయ్యలాగా నీటి మీద నడుచుకుంటా నేను కూడా యేసయ్య దగ్గరికి వెళ్తా అని ఒక ఆలోచన తన హృదయంలో పుట్టిన వెంటనే అడిగేస్తున్నాడు. ఓపెన్ మైండెడ్ పేతుర్ని కనుక చూస్తే అనేక సార్లు అందరికంటే కూడా అంటే బాగా వెంటనే మాట్లాడతా, కొంతమంది మాట్లాడుతూ ఉంటారు కదా, వెంటనే అన్ని కూడా యేసయ్యతో అన్ని కూడా మాట్లాడుతూ ఉంటాడు. చూడండి, అప్పుడు పేతురు అంటున్నాడు, నేను కూడా రానా యేసయ్య, నీకులాగా నేను కూడా రానా? యేసయ్య అంటున్నాడు, రా, నేను కూడా నీకులాగా వస్తానయ్యా, రా పేతురు రా, నీకులాగా వస్తానయ్యా రా పేతురు అని అన్నాడు. ఇక పేతురు బయలుదేరుతున్నాడు. దేని మీద? రోడ్డు మీద కాదు నడిచేది. ఎక్కడ నడుస్తున్నాడు? నీటి మీద నడుస్తున్నాడు. పేతురు నీటి మీద నడుస్తున్నాడండి. పేతురు నీటి మీద నడుస్తున్నాడు. ఎక్కడ నడుస్తున్నాడు? నీటి మీద. మన దేవుడు ఎలాంటి వాడంటే, దేవా నేను ఈ కార్యం చేయాలనుకుంటున్నానయ్యా, అయ్యా నాకు ఇందులో నీ సహాయం చేయవా అంటే వెంటనే వచ్చేస్తాడండి. వెంటనే దేవాతి దేవుడు వచ్చేస్తాడయ్యా, నీ పరిశుద్ధాత్మని ఇవ్వయ్యా అంటే నిశ్చయముగా దేవుడు తన పరిశుద్ధాత్మతో నింపుతాడు. అయ్యా నాకు ఈ కష్టం ఉందయ్యా, ఈ కష్టంలో నాకు సహాయం చేయవా అయ్యా అంటే వెంటనే దేవుడు వచ్చేస్తాడు. అయ్యా నీకు స్తోత్రములయ్యా, ఆ కష్టం నుండి విడిపించి. అయితే కష్టము వచ్చినప్పుడు దేవుని దగ్గరికి వెళ్తాం, దేవుడు మేలు చేస్తాడు. అయితే ఆ కష్టం తీరిపోయిన తర్వాత కృతజ్ఞత కలిగి ఉంటావా, లేకపోతే ఇక జీవిత యాత్రలో ముందుకు సాగిపోతూ ఉంటావా? జీవిత యాత్రలో ముందుకి సాగిపోతూ ఉండొచ్చు, కానీ దేవుడు అంటున్నాడు కదా, కృతజ్ఞత కలిగి ఉండు. హల్లెలూయా. ఏం చేయాలా? కృతజ్ఞత కలిగి ఉండు. అప్పుడు ఆ దేవాతి దేవుడు మన జీవితంలో బలమైన కార్యాలను జరిగిస్తాడు. ఆమేన్. హల్లెలూయా. దేవా, ఈ వాక్యాన్ని నీవే దీవించు, ఈ వాక్యాన్ని నీవే ఫలింపజేయి, నీ సాక్షిగా నిలవబెట్టండి అయ్యా, నీ కృపలో కాచిదాచి భద్రపరచమని అయా ఈ వాక్యంలో విన్న ప్రతి ఒక్కరిని కూడా నీవే జ్ఞాపకం చేసుకో, నీవే మహిమని పొందుకో, నీవే సహాయం దయచేయమని, కృప చూపించమని దేవా నీ సన్నిధిలో వేడుకొనుచున్నాము నాయన. కృప చూపించమని, ఆశీర్వదించమని, నీవే మహిమని పొందుకోమని యేసే పరిశుద్ధ నామంలో ప్రార్థించి వేడుకొనుచున్నాను పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. హల్లెలూయా. మీ అందరికీ కూడా దేవుని నామంలో శుభములు. ఆమేన్. హల్లెలూయా, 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 హల్లెలూయా.